మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానాన్ని గెలిచి ప్రధానికి కానుకగా ఇస్తామని ఆ పార్టీ అభ్యర్థి ఈటెల రాజేందర్ పేర్కొన్నారు. నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తున్న ఈటెల రాజేందర్ బూత్ స్థాయి సమావేశాల్లో పాల్గొంటున్నారు. మల్కాజ్గిరిలో ఇటీవల ప్రధాని మోదీ రోడ్ షోకు ప్రజల నుంచి అపూర్వ స్పందన వచ్చిందన్నారు. నరేంద్ర మోదీని మూడోసారి ప్రధానమంత్రిగా చూడాలని యావత్ భారతదేశంతో పాటు ఇతర దేశాలు కూడా ఎదురుచూస్తున్నాయని అన్నారు.
మల్కాజిగిరి పార్లమెంటు స్థానాన్ని భారతీయ జనతా పార్టీ గెలుచుకొని తీరాలని చెప్పి ఇప్పటికే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రోడ్ షో నిర్వహించారు. దానికి అనుగుణంగా ప్రతి నిత్యం ప్రచారం చేయడమే కాకుండా పార్టీ యంత్రాంగాన్ని సమాయత్తం చేయడంలో భాగంగా కంటోన్మెంటు, ఎల్బీ నగర్, ఈరోజు మల్కాజిగిరి, సాయంత్రం ఉప్పల్ నియోజకవర్గాలలో కార్యకర్తల బూత్ అధ్యక్ష సమావేశం నిర్వహిస్తా ఉన్నాం. ఇవాళ ఈ మూడు నాలుగు రోజులలో మిగతా నియోజకవర్గాలు కూడా పూర్తి చేసుకొని పాదయాత్ర ద్వారా కావచ్చు లేదా ప్రచార యాత్ర ద్వారా కావచ్చు, ప్రతి గల్లీకి ప్రతి డివిజన్కి భారతీయ జనతా పార్టీ ప్రచారం చేయడమే కాకుండా ప్రతి కార్యకర్త కూడా ఇంటికి రెండు సార్లు మూడు సార్లు బీజేపీని గెలిపించడానికి బీజేపీ చేసిన కార్యక్రమాల కరపత్రాన్ని కూడా చేరవేసి ఇవాళ గెలుపులో క్రియాశీలకంగా పాల్గొనబోతున్నారు.
నరేంద్ర మోదీ గారికి రేపు మల్కాజ్గిరి మనము బహుమతిగా ఇవ్వాలని చెప్పేసి కూడా మల్కాజ్గిరి ప్రజలని కోరుతాను మిత్రులారా.